బాలరాముడిని ప్రతిష్ఠించారండి యవ్వనంలో ఉన్న రాముడు కాకుండా. కానీ ఈవెన్ బాలకాండలో కూడా బాలరాముడు ఎలా ఉంటాడు అన్నది ప్రస్తావనలో లేదు. మారీచుడు అనే రాక్షసుడు రాక్షసుడు చెప్పాడు అయితే బాలరాముడు ఎలా ఉంటుందో. దీన్ని బట్టి మరి ఎందుకు బాలరాముడినే ప్రతిష్ఠించాలని అనుకున్నారు
వారు? ఎవరైతే పీఠాధిపతులు చెప్పింది కూడా ఉన్న బాలరాముడి విగ్రహం ఏదైతే ఉందో అది ఉండగా కొత్త విగ్రహం ఎందుకు ప్రతిష్ఠిస్తున్నారు, దాని అవసరం ఏంది, ఆవశ్యకత ఏంటి? కావాలంటే అక్కడ ఆనాడు ఉన్నటువంటి వాచ్మెన్ ముస్లిం ఎవరైతే ఉన్నారో ఆయన సాక్ష్యం చెప్పారు ఆ బాలరాముడి విగ్రహం ఉండింది అని. సో కాబట్టి ఉన్నదాన్ని పెట్టకుండా పాతదాన్ని ఎందుకు పెడుతున్నారు అని,
కొత్తదాన్ని ఎందుకు
పాతదాన్ని ఉన్నదాన్ని కాకుండా కొత్తది ఎందుకు పెడుతున్నారు? రెండవది, ఇక్కడ మనం గమనించాల్సిన ఆ అంశం కూడా విలువైంది. ఇప్పుడు ఎందుకండి మనం పల్లెల్లోకి వెళ్ళి అతి పురాతనంగా ఒక ఏదో ఒక చిన్న మూర్తి ఉందనుకోండి, కాలక్రమేణా ఆ మూర్తి కొంచెం ముఖము ఏదో పోయినప్పుడు శిల్పశాస్త్ర ప్రకారము ఆగమశాస్త్ర ప్రకారం ఏం చెప్తుందంటే ఆ ముఖం దెబ్బతిన్నా, ఆ ఏదన్నా ఆ విగ్రహంలో ఏదన్నా భాగం విరిగిపోయినా దాన్ని సరి చేయలేనప్పుడు, అంటే సపోజు ఇలా ఒక వేలు ఉంది, ఈ వేలు భాగంలో కొస విరిగిపోయింది అనుకోండి, విరిగిపోయినప్పుడు ఈ కొలతలు మొత్తం తీసుకొని ఆ విరిగిపోయిన వేలుని కరెక్ట్ చేస్తే ఆ వేలు సమంగా ఉంటే వదిలేయమన్నారు. ఒకవేళ అది కరెక్ట్గా లేకపోతే ఈ విగ్రహాన్ని పూర్తిగా తీసేసి కళాపకర్షణ అంటే ఆ ఆ విగ్రహంలో ఉన్నటువంటి కళలన్నీ కూడా అపకర్షణ అంటే వెనక్కి తీసేసి ఇది మామూలు రాతిని చేసి దీన్ని సముద్ర మధ్యంలో అలలాగిన దగ్గర సముద్రంలో పడేయమన్నారు. కానీ ఈరోజు పల్లెల్లోకి పోయి ఇన్ని రోజులు పూజ చేసుకుంటున్న దాన్ని తీసుకుపోయి పక్కన పడేయమంటే ఒప్పుకోరండి వాళ్ళు. అయ్యో మేము ఎన్నో సంవత్సరాలు చేస్తున్నామండి, మాకు అది బాధగా ఉంటుంది, మీరు దీన్ని ఇక్కడే ఉంచి ఏదైనా చేయండి అంటారు. అటువంటి సందర్భాలు నాకు చాలా తగిలాయి. దానికి తగినట్టుగా వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించి ఆ విగ్రహాలని కరెక్ట్ చేసే అవకాశం ఉంటే కరెక్ట్ చేసి పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. లేని పరిస్థితుల్లో అక్కడే ఆ విగ్రహాన్ని ఈ యంత్రం కిందకు ఆ విగ్రహాన్ని పెట్టి పైన అదే విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ విగ్రహం భిన్నమైనట్టు లేదు, ఆకర్షణగా లేనట్టుగా కూడా ఏమీ చెప్పలేదు. ఎటొచ్చి బాలరాముడు అంటే నిజంగా బాలరాముడులాగా చిన్న విగ్రహం ఉండిందట. సో దానికంటే కొంచెం పెద్దదిగా చేసి పెట్టాలని ఆకాంక్ష ఉంది. Why not, తప్పకుండా మీరు దానికి బయట మీరు ఏదైతే ఒక బయట మకరం కడతారో, ఒక ధ్వజంలాగా అలంకారం చేసి ఒక ఒక మండపంలాగా డిజైన్ చేస్తారు, అక్కడ పెట్టచ్చు ఈ మూర్తిని. కానీ మూలం ఉన్నటువంటి బాలరాముడిని పెట్టి ఉండవచ్చు.
కానీ ఇప్పుడు పాత విగ్రహాన్ని కూడా కొత్త విగ్రహంతో పాటు పెడుతున్నారు అంటున్నారు, ఎంతవరకు నిజమో తెలియదు.
మరి అది ఎంతవరకు ప్రతిష్టలో పెడుతున్నారు అనేది అంటే ఆ ప్రస్తావన ఎక్కడ తీసుకురావట్లేదు.
తీసుకురా. కానీ బాలరాముడే ఎందుకని?
బాలరాముడు అంటే అయోధ్యలో తిరిగినంత బాలరాముడే కాబట్టి అటువంటి బాలకుడుగా ఉన్నటువంటి రాముడు, బాలుడు అంటే మన దృష్టిలో మీరు బాలుడు అంటే మీరు ఏమంటారంటే ఓ పన్నెండు పదమూడేళ్ళు అంటారు.
రాముడు.
కానీ పదహారు సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు కూడా ఉన్నవాడు బాలుడే అని నేను చెప్పలా.
కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సప్తమాతృకలకి చెప్పినట్టుగా భారతంలో ఉంది. వాళ్లే బాలగ్రహాలుగా మనకి పిల్లలకి బాలారిష్ట దోషాలు రావడానికి కారకులు అవుతారని చెప్పి స్పష్టంగా చెప్పి ఉంది. భారతంలో ఆ కథ కూడా ఉంది. సో కాబట్టి ఇక్కడ రాముడు తిరిగింది బాలుడు కాబట్టి ఆనాడు బాలరాముడినే ప్రతిష్ఠ చేశారు. నిజమైనటువంటి సీతారామచంద్రులను కూడా ప్రతిష్ఠించలేదంటే ప్రతిష్ఠిస్తున్నారు. ఎందుకంటే పట్టాభిషిక్తమైనటువంటి తర్వాత రాముడిని పెడతారు. కానీ ప్రధానంగా బాలరాముడు అయోధ్యలో పుట్టి ayodhya నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి తిరిగి పట్టాభిషిక్తుడిగా వచ్చాడు కాబట్టి ఆ రెండు మూర్తుల్ని కూడా ప్రతిష్ఠ చేస్తున్నారు. అది ఖచ్చితం.